రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని చిన్నమండెం మండలం దేవగూడిపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో ము మూడు లక్షల గృహాలు తన ప్రభుత్వ హయాంలో ఈ ఒక సంవత్సరము పదహారు ఈ పదహారు పదిహేడు నెలల్లో నిర్మించామని చెప్పుకుంటూ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం వల్ల రాయచోటి నియోజకవర్గానికి కానీ అన్నమయ్య జిల్లాకు కానీ ఏమాత్రము ఒరిగింది లేదు. ఈ ఒరిగిండే ఇక్కడ ఉన్న అత్యంత కరువు పీడిత ప్రాంతము, దీనికి వాటర్ సౌకర్యం కావాలని అన్ని మాటలు చెప్తూనే తను మాత్రం ఇక్కడ ఉన్న హంద్రీనివాకు నీళ్లు ఇవ్వడం కానీ నిధులు కేటాయింపు వేయడం కానీ ఏమాత్రము ప్రస్తావన లేదు. ఏడాది తర్వాత చూస్తామని చెప్తూ దాటవేయడం తప్ప సరైంది కాదు. దీన్ని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు వైవి శివయ్యగా నేను ఖండిస్తున్నా. అత్యంత వెనుకబడిన ప్రాంతమైన రాయచోటికి సాగునీటి దాంట్లో ప్రభుత్వం మొండి చేయి చూపింది. గత ప్రభుత్వ హయాంలో రాయచోటి మండలంలోనూ గాలివీడు మండలంలోనూ చెరువులకు నీటిని సరఫరా చేయడానికి లిఫ్ట్ పథకానికి తొంభై కోట్ల రూపాయలతో కేటాయిస్తే ఈరోజు దానికి ఇరవై కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వం ప్రకటన చేసింది. అందులో ఇరవై కోట్లు కూడా ఇస్తారో ఎప్పుడు ఇచ్చేది ఏమనేది స్పష్టత ఉంటుందో లేదో చంద్రబాబు నాయుడు మాటల గురించి తెలుసుకోవాలి తెలుస్తుంది. ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో మాట్లాడి ప్రభుత్వ నిధులు దుబారా చేయడం, ఖర్చు చేయడం తప్ప ఈ నియోజకవర్గానికి కానీ ఈ జిల్లాకు కానీ వాళ్ళు పెట్టిన దాంట్లో దమ్మిడి ఉపయోగపడే ఒక పథకం కానీ ఒక రూపాయి నిధులు కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇది సరైనది కాదు. ఈ ప్రాంత పాలకులు ఈ ప్రాంత అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. అత్యంత వెనుకబడిన ప్రాంతం, అత్యంత నీటి సౌకర్యం కల్పిస్తే రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ప్రాజెక్టుల ద్వారా నిధులు వస్తాయని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు అన్నీ చెబుతూనే అవేమీ ఇస్తాము కానీ ఇవ్వము కానీ అని చెప్పకపోవడం మరింత దారుణంగా ఉంది. ముప్పై నలభై ఏడేండ్ల రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఎన్నో మాట్లాడుతూ ఈ నియోజక హంద్రీనీవా సుజల స్రవంతి నుంచి అటు శ్రీనివాసపురం రిజర్వాయర్కి కానీ అటు అడవుపల్లెకి కానీ దాని మీద ఏమాత్రం మాట్లాడకపోవడం, ఖచ్చితంగా ఇస్తానని స్పష్టత ఇవ్వకపోవడం సరైనది కాదు. అదేవిధంగా ఈరోజు ఈ శ్రీనివాస్ అడవిపల్లె రిజర్వాయర్ నుంచి గత ఏడాది గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆడికి నీళ్ళు ఇస్తానని చెప్పి చెప్తూ అక్కడి నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో చిత్తూరుకు మంచినీటి పథకాన్ని మంజూరు చేసి మొత్తం పైప్ లైన్లన్నీ పూర్తయినాయి. ఆ తర్వాత దానికి నీళ్ళు ఇచ్చింది లేదు, ఈ పైప్ లైన్ స్కీమ్ నిలబడింది లేదు. దాన్ని వచ్చిన ప్రభుత్వం మళ్ళీ నీళ్ళు ఇవ్వాలంటే స్కీమ్ కోసం అని చెప్పి ఉన్నదాన్ని రద్దు చేయడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయలు ఆ రోజు వృధాగా భూమిలో పోసినట్లు అయ్యింది. ఈరోజు కూడా నీవా కాలువ నుంచి, అంటే అడవిపల్లి దాటిన తర్వాత నీవా కాలువ మొదలవుతుంది. ఆ నీవా కాలువ నుంచి తన స్వగ్రామమైన చంద్రగిరి మండలం నారావారపల్లెకు, అదేవిధంగా చిత్తూరు, తిరుపతి మండలాలకు తిరుపతికి నీళ్లు తీసుకుపోతానని చెప్పి అందుకోసం ప్రత్యేకంగా ఈరోజు నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. అక్కడ పనులు చేపట్టిన ఇది పూర్తి కాకపోతే ఇటు శ్రీనివాసపురం కానీ అటు అడవిపల్లి కానీ పూర్తి కాకపోతే అది కూడా వృధా ప్రయాసే తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ ప్రాంతాల అభివృద్ధికి ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని చెప్పి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికగా డిమాండ్ చేస్తాను.